హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. Welcome to my channel. నా ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దు. మనమైతే కనుక రాయ్పూర్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఛత్తీస్గఢ్లో బమలేశ్వరి అనే మాత భువనేశ్వరి మాతగా ప్రసిద్ధిగాంచింది. భక్తులను ఆశీర్వదిస్తుంది. ఇక్కడ సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక నైట్ నిద్ర చేసి వాళ్ళు కోరిన కోరికలు మనసులో తలుచుకుని అమ్మవారిని తలుచుకుంటే తప్పకుండా వాళ్ళ కోరిక నెరవేరి సంతానం కలుగుతుందంట. అలాగే ఈ యొక్క ప్రసిద్ధిగాంచిన దేవాలయానికి మరొక చరిత్ర కూడా ఉంది. అది ఏంటంటే రాజు క్రీస్తు పూర్వం రాజు ఇక్కడ తపస్సు చేశారంటే సంతానం కోసం. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ప్రత్యక్షమయ్యి వాళ్ళకి సంతాన భాగ్యం కలగజేశారు. అప్పుడు ఆ రాజు ఇక్కడ ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమైన చోట కాబట్టి అందరికీ ఆ మాత సంతానం కోరిన కోరిక నెరవేరాలని ఇక్కడ గుడి కట్టారు. 22,000 శతాబ్దాల నాటి దేవాలయం క్రీస్తు పూర్వం. అలాగే విక్రమాదిత్యుడు తను చనిపోదామని వెళ్తున్న సమయంలో ఈ మాత ఆయనకి దర్శనం ఇచ్చి ఆయనకి అనుకున్న విజయాన్ని చేకూర్చింది. అందుకని ఇక్కడ చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం అంటారు. చాలా అతి తక్కువ మందికి మాత్రమే ఈ దేవాలయం గురించి తెలుసు. మాకు ట్రైన్లో పరిచయం అయిన వాళ్ళు ఈ దేవాలయం గురించి, ఇక్కడ ప్రాముఖ్యత గురించి మాకు చాలా బాగా వివరించారు. అలాగే ఇక్కడ కింద నుంచి పైకి ఎక్కడానికి 1000 మెట్లు ఉంటాయి. రూప్వే కూడా ఉంటుంది. పైన ఉండడానికి అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉంటాయి. భగవంతుడి దయ తెలిస్తే మళ్ళీసారి వెళ్ళాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ దేవాలయం ఇంకా చాలా అంటే 16,000 అడుగు ఎత్తులో ఉన్న దేవాలయం కొండపైన. అలాగే ఇక్కడ చోటా మమలేశ్వరం అంటే పరమేశ్వరునికి అంకితమైంది. Thank you for watching. Subscribe చేయండి.